సమస్యల పరిష్కారం కోసం బుధవారం నుంచి సింగరేణి అద్దె వాహనాల యజమానులు సమ్మెబాట పట్టారు. ఈ మేరకు సింగరేణి అద్దె వాహనాల యజమానులు తమ వాహనాలు నిలిపివేసి RG1 GM కార్యాలయం ముందు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిమాండ్ నెరవేర్చే వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలిపారు. 11 నెలలుగా అడహక్ పద్ధతిలో బిల్లులు చెల్లిస్తూ తమ బిల్లుల నుంచి 15% డబ్బులను ఆపుకుంటున్నారని, 15% ఆపుకున్న బిల్లులను వెంటనే చెల్లించాలని, కొత్తగా వచ్చిన వాహనాలకు పెంచిన విధంగా లైవ్ వాహనాలకు కూడా యూనిట్ రేట్లు పెంచి ఇవ్వాలని, సీఎంపీఎఫ్ డబ్బులను లేబర్ యాక్ట్ ప్రకారం 26 రోజులకే కట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లన్నీ నెరవేర్చుకుంటే సమ్మె ఇలాగే కొనసాగుతుందని తెలిపారు.
గత 11 నెలల నుండి మాకు అడక్ట్ పేమెంట్ చేసుకుంటూ 15% హోల్డ్లో పెట్టుకుంటూ 80% బిల్లులే చేయడం జరుగుతుంది కంపెనీ. మా బిల్లులు అయితే ఏదైతే కటింగ్ చేస్తారో అవి యథావిధిగా మా అకౌంట్లలో జమ చేయాలని. రెండోది, లైవ్ వెహికల్స్ మేము గత 2 సంవత్సరాల నుంచి, సంవత్సరం నుంచి నడిచే బండ్లకు కూడా యూనిట్ రేట్ పెంచాలని, అవి కొంతకాలంగా 3 సంవత్సరాల కాల పరిమితి ఇస్తారు కాబట్టి అవి కూడా ఉన్న పలంగా 5 సంవత్సరాలు నడుపుకోవడానికి ఆర్డర్లు ఇవ్వాలని. అంతేకాకుండా ఈ సిఎంపిఎఫ్ ఏదైతే ఉందో లేబర్ యాక్ట్ ప్రకారం 26 రోజులకే సిఎంపిఎఫ్ కట్ చేయాలని ఈ ముఖ్య డిమాండ్లతోటి మేము స్ట్రైక్ పోవడానికి ముందుకు వచ్చినాం. ఇవి ఉన్న పలంగా ఒప్పుకుంటేనే సమ్మె విరమించడం జరుగుతుంది, లేకపోతే ఇది ఇలాగే కొనసాగుతుందని RG1 division తరఫున మేము సింగరేణి భూ నిర్వాసితుల అసోసియేషన్ తరఫున చెప్పడం జరుగుతుంది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, Old municipal office road, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.